అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా రిస్క్ చేసి పట్టుకొచ్చారు. అదే చెప్పగలను.
సో ఇప్పుడు జనరల్ గా కోర్టుకి అయితే తీసుకెళ్తున్నారు కదా, అంటే మీకు ఇంకా ఇది ఓకేనా, ఇంతవరకు సాటిస్ఫైడా, లేదంటే ఇంకా ఇంకేమైనా శిక్షలు పడాలి?
ఇంకా లేదు లేదు, తనకు శిక్ష పడాలి కదా,
ఓకే,
సో డబ్బులు ఇచ్చారంటారు, ఆ డబ్బులు కూడా ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఆయన దగ్గర నుంచి?
నేను అదే చెప్తున్నాను. లేదు, నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నాకు డబ్బులు అవసరం లేదు. నాలాంటి ఆడపిల్లలకి ఇంకా ఇంకా ముందు ముందు కూడా అన్యాయం జరగద్దు. ప్లస్ ఇంకోటి ఏంటంటే తనకి శిక్ష, అది ఉరి శిక్ష, ఉరి శిక్షనే పడాలి అంతే. తను బయట తిరగద్దు.
అని కోరుకుంటున్నాను.
సో మీరు మొన్న కంప్లైంట్ చేశారు కదా, సో అది ఏమైంది? ఆ కంప్లైంట్ ఏమైంది?
అది నాకు ఇప్పుడు ఆర్డర్ వచ్చింది, ఇప్పుడు నేను తీసుకోవడానికే వచ్చాను నేను
అఘోరి ఒక వీడియోలో మీరే తన దగ్గరికి వెళ్ళారన్నట్లుగా చెప్పుకొచ్చింది.
తన దగ్గరికి. ఇప్పుడు మీ మీడియా వాళ్ళు ఉన్నారు తప్పుగా అనుకోండి, కానీ ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారా, నేను మిమ్మల్ని పిలిచానా? ఇది కూడా అంతే. ఆమె ఒక
ఈడ ఇష్యూ ఉంది కాబట్టి మీడియా వచ్చింది,
వచ్చింది
అవును, ఊరికనే అది వేరు ఇది వేరు కదా.
కానీ అది మీది ఇష్యూ కాదు కదా మొదట్లో.
లేదు, తను ఇప్పుడు ఒక దగ్గరికి వచ్చి ఒక టెంపుల్ విజిట్ చేస్తా ఉంటే అందరు వెళ్ళాలంటే నేనే వెళ్ళాను, నేను వెళ్ళి విజిట్ చేసేసి నేను మాట్లాడతాను.
కానీ అందరూ అందరూ ప్రేమించలే కదా, మీరు ఎందుకు ప్రేమించారు?
అది ప్రేమ అని ఎందుకు అనుకుంటున్నారన్న?
మరి మరి ఏ
ఇప్పుడు ఆమె
అదేనా
ఎఫెక్షన్ తో వెళ్ళారు?
వినండి వినండి,
ఏ ఎఫెక్షన్ తో వెళ్ళారు?
ఆమె ఒక భక్తి రూపంలో వచ్చింది, అదే భక్తిగా తను కలవడానికి వెళ్ళాం.
భక్తి అంటే ఆయనకి ఆయనకి చాలా.
Welcome to Sasi T V. So ఇప్పుడు ప్రజెంట్ అయితే అఘోరి గారు మొదటి భార్య బయటకు వచ్చి అంటే ధైర్యంగా కేసు పెట్టి నేను ఆ ఏం జరిగిందో మొత్తాన్ని క్లియర్ గా చెప్పింది. అంటే నాకు సపోర్ట్ గా మా మామగారు ఉన్నారు కాబట్టి నేను ఇంతవరకు చేయగలిగానని చెప్పింది. సో ప్రజెంట్ ఇప్పుడు ఆ మామగారు మనతోనే ఉన్నారు, అడిగి తెలుసుకుందామా ఎప్పుడు తెలిసింది అఘోరి గురించి, ఏ బయటపడటానికి ఎప్పుడు ఇంత ధైర్యంగా ఇప్పుడే ఎందుకు రాగలిగారు అని చెప్పేసి అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి. సో చెప్పండి అండి, ఆయన గురించి మీకు ఎప్పుడు తెలిసింది, అంటే ఇప్పుడు ఎందుకు వచ్చారు సడన్ గా బయట?
ఇప్పుడు ఈ శ్రీవర్షిని కూడా మీడియాలో చూస్తున్నాం కదా, ఈ ఎలాంటి అమ్మాయికి ఇక ముందు కూడా ఎవరికే కానీ ఆడపిల్లలకి ఇట్లాంటి అన్యాయం జరగద్దన్న ఒక పట్టుదలతో ముందుకు రావడం జరిగింది. ఈ అమ్మాయిని కూడా మంత్రాలు చేస్తే ఎవరికైనా చెప్తే ఈ కార్ల కత్తులు కూడా ఉంటాయి, అవి తీసి చంపుతా అని చెప్తే ఆమె ఇప్పటి వరకు కూడా డిప్రెషన్ లోనే ఉన్నది.
కత్తులు కత్తులు ఉండేవే కార్లో, మారణాయుధాలు ఉన్నాయి.
ఆ ఉంటాయి, మీ లైవ్ లో కూడా మేము చూసాం కదా, మీ మీడియాలో కూడా అప్పుడప్పుడు ఆయన కార్ల పోలీసుల బెదిరి కర్రలు తీయడం, కత్తి చూపించడం అట్లాంటివి ఉన్నాయి కదా. ఆమె ఇప్పటి వరకు కూడా డిప్రెషన్ నుంచి బయటకు రాలేదు. ఇప్పటి వరకు మా రామాన మిత్రుడు మేమే ఏం చేసినాం, బయటకు తీసుకుని వచ్చినాం. మాకు ధైర్యం ఏం చెప్పినామంటే ఇట్లాంటి కాలంలో ఈ ఆధునిక కాలంలో మంత్రాలు తంత్రాలు ఆయన నమ్మద్దు అని అనుకున్నాం. అనుకుని ఆమెకు కొంచెం ధైర్యంగా నిలబడి తీసుకొని ముందుకు రావడం జరిగింది. తర్వాత రుద్రస్వామిని కలిశాము. తర్వాత సాయికృష్ణ ఆజాద్ సార్ గారిని సంప్రదించడం జరిగి లీగల్ ప్రోలో పోతున్నాం. నేను దీనికి మాకు
ఎన్ని నెలలు ఎన్ని నెలలు కలిసి ఉన్నారు అఘోరితో ఆమె?
జనవరి ఫస్ట్ నుంచి నాకు తెలుసు. అయితే నేను వెళ్ళేసరికి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు అంతే.
అంతకు ముందు అంటే పెళ్లి చేసుకోక ముందు ఏమన్నా రిలేషన్ ఉందా ఇద్దరికి?
అంతకుముందు లేదు నాకు, అంత అంత తెలియదు. ఆమె చెప్పలేదు కూడా, భయపడింది. అంతవరకు నాకు తెలుసు, జనవరి ఫస్ట్ నుంచే తెలుసు నాకు.
జనవరి ఫస్ట్ నుంచి అయితే మీ మీ దృష్టిలోకి వచ్చింది.
నేను అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోయింది. ఈ తతంగం అయితే పసుపు కొమ్మ మెడలేసింది అని చేసి తొక్కుండాటం తీసుకెళ్ళి మళ్ళీ వెళ్ళిపోయింది.
మరి ఎప్పుడు అఘోరి గురించి బయటపడి నిజాలన్నీ ఇటు బయటపడ్డాయి? అంటే మీ తాలిబొట్టు అమ్ముకోవాల్సి వచ్చిందని చెప్పేసి కూడా తీసుకెళ్ళాడు, వెండి తాలిబొట్టు తీసుకెళ్ళాడు అని చెప్తా ఉంది. అఘోరి మెడలో ఉంది కదా, సో అది నాదే తీసుకెళ్ళింది అని చెప్పేసి ఈమె చెప్తుంది. సో మరి రాధా గారా?
మాకు చూపెట్టింది. ఆమెను కూడా మీరు అడగచ్చు, రాధికను కూడా అడగచ్చు మీరు, ఎందుకంటే మీ క్లారిటీ కోసం ఆమెను అడిగి కూడా తెలుసుకోవచ్చు.
అఘోరి ఏమంటున్నాడు, అసలు దానికి నాకు సంబంధమే లేదు, ఇది నాది అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది.
అవును అంటాడు స్వామి, మీ మీడియం కూడా ఏం చెప్తుండు నాకు? ఇప్పుడు శ్రీవర్షిని అనే అమ్మాయి ఉన్నది, ఆమెను ఏమన్నాడు ఫస్ట్? నా శిష్యురాలు అన్నాడు.
విషయాలను.
తర్వాత నేను దత్త తీసుకున్న నా బిడ్డ అన్నాడు.
అవును.
తర్వాత ఏమన్నా నా పెళ్ళాం అన్నాడు. తాళిగడతాని పెద్ద పెళ్లి తతంగం చేయించిండు. ఈ ఒక్క మాట మీద నన్ను నిలకడ ఉన్నాడా? సరే, దీన్ని బట్టి మీకు ఏం క్లారిటీ వస్తుంది స్వామి? అంతే కదా, దీన్ని బట్టి ఆయన ఆయన గుణం ఏందని అర్థం అయిపోతుంది.
అంటే ముందే మీరు పెద్ద మనుషులుగా మీరు బాధ్యత తీసుకొని ఆమెకి నచ్చ చెప్పి అఘోరి గారి చేష్టలన్నీ ముందే బయట పెట్టి ఉండాల్సింది కదా.
కరెక్టే, కానీ ఆమె డిప్రెషన్ మాకు చెప్పుకోలేదు కదా. మాకు చెప్పిన తర్వాత తెలిసిన తర్వాతనే ఆమెకు ధైర్యం చెప్పాను కదా. ఏ ఆడపిల్లకైనా మంత్రం తంత్రం అంటే పెద్ద పెద్దోళ్ళే భయపడుతున్నారు. ఒక ఆడపిల్ల ముందుకు రావాలంటే వస్తుందా?
అంటే బయట పోలీసు వాళ్ళని కూడా ఇష్టం వచ్చినట్టు గలీజ్గా మాట్లాడడం జరిగింది.
తిడుతుండు కదా, మేము మీడియాలో కూడా చూసాం, అది కరెక్ట్ కాదు కదా పోలీసు. అదే అదే స్వామి, ఇప్పుడు నేను ఏమంటున్నా, పోలీసు వాళ్ళ మీదకే మర్రపడుతుంది. ఈ అమ్మాయిని బెదిరిస్తే ఆమె డిప్రెషన్ లోకి వెళ్ళింది, అదే కదా. ఆమె బయటకు రావడానికి కారణం ఏంటంటే సపోర్ట్ చేసాం మేము.
ఫైనల్ గా అసలు మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
మేము మాత్రం కఠినాది
మొత్తానికి బయటికి రావడం జరిగింది కదా, ఇంత ధైర్యం చేసి వచ్చినారు కదా, సో వచ్చినందుకైతే అఘోరి అరెస్ట్ అయ్యాడు, ఫస్ట్ అరెస్ట్ అయ్యాడు. సో తర్వాత నిరూపితం అయిన తర్వాత అవుతుంది అనుకుంటున్నారా? శిక్ష ఎలాంటి పడబోతుంది అనుకుంటున్నారు?
శిక్ష పడాలి అనుకుంటున్నాం. ఎందుకంటే పోలీసుల మీద కూడా మాకు మన తెలంగాణ పోలీసుల మీద నమ్మకం ఉంది. మరియు వాడు ఎట్లా తప్పించుకున్న మీడియా మా మీడియా మిత్రులు కూడా వాళ్ళని వదిలిపెట్టారు. ఇలాంటి ఆడపిల్లకి ఎక్కడ అన్యాయం జరిగినా మాలాంటి వాళ్ళు కంపల్సరీ ముందుకు వస్తారు. ఇట్లాంటి దాంట్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించాలని చెప్పి ఆయన కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఈ శివరుద్ర శివరుద్ర స్వామి లాంటి వారు కానీ, మన ఆది సాయి కృష్ణ ఆజాద్ సార్ లాంటి వాళ్ళు ఉన్నంతసేపు ఇట్లాంటి పాపాత్ముల ఆటలు చెల్ నడవయని అనుకుంటున్నాను.
అంటే బాధితురాలు ఈమెతో పాటు వర్షిణితో పాటు ఇంకెవరన్నా ఉన్నారని బయటకు వస్తున్నాయి ఆ విషయాలు ఏమన్నా ఇలాంటివి ఏమన్నా వచ్చాయి మీ దృష్టికి?
రావచ్చా అని నేను అనుకుంటున్నాను. రావచ్చని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నాను అనుకుంటున్నాను
ఇంకా బాధితులు ఉన్నారు, అఘోరి బాధితులు. అంటే మీ దృష్టికి ఏమన్నా వచ్చాయా? వాళ్ళ రాధికా గారి దృష్టికి కానీ మీ దృష్టికి కానీ
ఇప్పటి వరకు రాలేదు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నాను.
వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి, ఎందుకంటే చూస్తారు చూస్తారులే ముందు ముందు మీరు.
శిక్ష అయితే పడుతుందని డెఫినెట్ గా అనుకుంటున్నాను.
శిక్ష పడితే మాకు సంతోషం. ఇంకా ఆడపిల్లల అందరికీ కూడా హ్యాపీ. వీటి వల్ల బాధితులు ఎవరైతే ఉన్నారో ఆడపిల్ల అందరికీ హ్యాపీ.
చెప్పండి ఒకసారి, రాధిక గారు మీకు ఏమవుతారు, మీరు ఎందుకు స్టాండ్ తీసుకుంటారు?
రాధిక నాకు కోడలు అయ్యిద్ది.
మీరేమవుతారండి రాధిక గారికి?
నేను అన్నయ్య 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 వరుస.
అన్నయ్య, అన్నయ్య వరుస. సో అంటే ఈ సమస్య మీ దృష్టికి ఎప్పటి నుంచి వచ్చింది? మీరు ఎప్పుడు పోరాటం స్టార్ట్ చేశారు?
నాకు శ్రీవర్షిని పెళ్లి చేసుకున్నాను ఒక ప్రెస్ మీట్ లో చెప్పింది చూసిర్రా. నాకు రెండు మూడు సార్లు, రెండోసారి తాళి కట్టిండు, మూడోసారి కట్టబోతుండు, మూడో పెళ్లి ముచ్చటగా మూడో పెళ్లి జరుగుతుంది అని అను అని చెప్పిన రోజు మేము అడిగినాం. అంటే మాకు అప్పటి వరకు తెలియదు. మరి ఇట్లా అంటారు కదా రాధిక, మరి ఒకసారి కాల్ చేయి, మరి ఇదేంది మన భక్తి, మన ఏంటంటే మనకు ఆ బిడ్డ బిడ్డ అవుతుంది, శిశురాలైతది అని చెప్పి చెప్పుకుంటూ మరి ఇవాళ పెళ్లి చేసుకుంటా అంటుండే ఒకసారి కాల్ చేయి మరి అడుగుదాం మాట్లాడదాం అని చెప్పి మేము ఆ చెల్లెని చెల్లెకి అడిగినాం. అడిగితే తను ఏం చెప్పింది అంటే అన్నయ్య నేను సుధా మోసపోయినా అని చెప్పి ఏడ్చుకుంటూ చెప్పింది తను.
అప్పుడు బయటపడింది, తనంతట తాను వచ్చి మీకు చెప్పలేదు.
అప్పుడు బయటపడింది, తనకు తాను వచ్చి చెప్పలేదు, తను దాచిపెట్టింది. తిరిగి అయితే వీళ్ళిద్దరు కలిసి పోయింది మేము చూసినాం, కానీ క్యాజువల్ గా తిరిగి వస్తాం అన్నట్లా మేము విడిచిపెట్టాం.
అసలు మీరు స్టార్టింగ్ లో ఎట్లా యాక్సెప్ట్ చేశారు అఘోరి గారు అంత దరిద్రంగా వాడు రోడ్ల మీద తిరుగుతుంటే మీరు ఎట్లా యాక్సెప్ట్ చేశారు అఘోరి గారితో మీ చెల్లి ఇట్లా రిలేషన్ లో ఉందని చెప్పుకోవడం?
అయితే మా చెల్లి ఎక్కువ ఏంటంటే దైవ దైవం అంటే చాలా నమ్ముద్ది, భక్తి భక్తి ఎక్కువ ఉంటది. తను సనాతన ధర్మం, ఆడవాళ్ళ కోసం ఆడవాళ్ళకు మంచి జరగాలని చెప్పి నేను ముందుకు వెళ్తున్నా అని చెప్పి చెప్పడంతో తను అట్రాక్ట్ అయిపోయింది ఆటోమేటిక్ గా. ఎందుకంటే తను ఒక విషయంలో కొంచెం జర అదైంది కాబట్టి ఈ ధర్మం కోసం పోరాడుతుందో తనకి నేను నా వంతు సహాయం చేయాలన్న ఉద్దేశం కొద్దీ తను ముందటికి వచ్చింది.
అంటే మీకు స్టార్టింగ్ లో తెలిసిన తర్వాత ఇద్దరు రిలేషన్ లో ఉన్నారని తెలిసిన తర్వాత ఆ చెప్ప చెప్పడం జరిగిందా?
అది రిలేషన్ కాదు, అది రిలేషన్ అనకూడదు, అది అది బలవంతంగా కట్టింది రిలేషన్ ఎట్లయితది?
ఓకే
బెదిరించి కట్టింది అది పెళ్లి అవుతుందా?
ఓకే, బెదిరించి కట్టింది అఘోరి.
బెదిరించి కట్టింది అది చంపేస్తా అని అదే విషయం కదా మాకు తెలిసింది, చెప్పింది.
ఓకే,
అలా ఇలా భయపడతాం మేము లేమా అని చెప్పి మేము ముందుకు రావడం జరిగింది. ఆ ఇక్కడ దాకా తీసుకొచ్చి శివరుద్ర స్వామి సాయికృష్ణ ఆజాద్ సార్ దగ్గరికి తీసుకొచ్చి మనం లీగల్ గా ఎట్లా పోదామని చెప్పి ఇక్కడికి పట్టుకుని నీకు ఎలాంటి భయం లేదు, తన మంత్రాలు గింత్రాలు ఏమి చేయలేడు అని చెప్పి ఆ ధైర్యం కొద్దీ తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి జరిగింది.
ఇన్ని రోజులు ఎందుకు రాలేదంటే తను ఏదన్నా చేస్తాడేమో మంత్రాలతో అని చెప్పేసి.
ఆ బెదిరించాడు బెదిరించాడు పెట్రోల్ పోసి మీ ఇద్దరే ఉంటారు, మీ ఇల్లు మీద నా దగ్గర ఎప్పటికీ పెట్రోల్ can ఉంటది, నా కార్ లో వెనుక పెట్రోల్ can ఉంటది, మీ ఇల్లుకి ఇల్లు తగలబెట్టేస్తా, రాత్రి రాత్రి వచ్చేసి నేను మిమ్మల్ని మర్డర్ చేసి వెళ్ళిపోతా అని చెప్పి బెదిరించడం జరిగింది.
అవునవును.
ఆ భయానికి తను చెప్పలేకపోయింది.
సో వర్షిని టాపిక్ బయటకు వచ్చిన తర్వాత మీకు ధైర్యం వచ్చింది.
ఆ ధైర్యం ఆ అంటే మాకు తెలిసింది ఈ విషయం.
అంటే వాడి దగ్గర ఏం లేదు, అంతా తూతుమ్మరగాడు అనుకున్నారు ఇక.
తను ఆహా వరిసిన విషయం కాదు, మాకు అంతకు ముందుకే తెలిసిపోయింది ఇతను డబ్బుల కోసం దానికోసం తిరుగుతుండు, ఇలానే తిరుగుతుండు అని చెప్పి మాకు అంత ముందుకే తెలిసింది.
అఘోరి
మేము పోనీ మరి ఇట్లా జరుగుతుంది కాబట్టి ఒకసారి ఫోన్ చెయ్యి అంటే నా నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టిండంటే ఎందుకు పెట్టిండు అట్లా అని చెప్పి అంటే నాకు సుతంకి ఇలా జరిగింది, ఆ ఇట్లా జరిగింది అని చెప్పి సంఘటన జరిగింది అని చెప్పింది. చెప్పిన వల్ల అప్పుడు మేము వెంటనే తెల్లారి లేదు, ఓ రోజు సండే వచ్చింది, తర్వాత మండే రోజు మేము వచ్చినాం. ఇక్కడ కమిషన్ గారికి మేము లెటర్ రాసి ఇవ్వడం జరిగింది.
మొత్తానికి ఫైనల్ స్టేజ్ కి అయితే వచ్చేసారు. అఘోరి అరెస్ట్ అయింది, మీరు ఏమనుకున్నారు అది జరిగింది. సో ఇంకా ప్రూవ్ అవ్వాలి, మీరు మీరు ఏదైతే చెప్పారో ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో అది ప్రూవ్ అవ్వాలి, శిక్ష పడాలి, అప్పుడు మీరు ధైర్యంగా ఉంటారు.
శిక్ష పడాలి అంతే. అప్పుడే మాకు చాలా సంతోషం, ఇంకో ఆడపిల్ల నష్టపోదన్న నమ్మకం మాకు వస్తుంది. తనకు శిక్ష పడాలి, ఖచ్చితంగా శిక్ష పడాలి.
పడాలని అనుకుంటున్నాం మేము కూడా. కంపల్సరీ పడితే ఇంకా మేము అందరం సంతోషపడతాం.
సరే, thank you.